ఇల్లు ఊరు పోంది ఆఖరికి ఆఖరికి ఒక అమ్మాయి కూడా చీపు ఉంది బాయ్ బయద జీవితం ఒరేయ్ మీరు నన్ను ఓదారుస్తున్నారా అక్కడ ఎక్కడో మండలేడి చేస్తున్నారా అది ఏడు బాగు అంత పడని సో జరిగిన అవమానానికి గుండె చెరువైందని కదా చెరువు మధ్యలో సిట్టింగ్ కట్టాం మామూలు అవమానం కాదురా పొట్టిగుంట బొనసే ముక్కలైతుంది నేను ఫేమస్ కాదని నన్ను రిజెక్ట్ చేస్తుందా అవ్వాలే అర్జెంట్గా ఫేమస్ అవ్వాలే ఒరే బండోడా బ్రాండ్ మార్చొద్దంటే మార్చావు ఇప్పుడు చూడు బా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుండ పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కాదురా ఫిక్స్ అయ్యి మాట్లాడుతురా మనం పోయాక కూడా మనకంటూ గూగుల్ లో నాలుగు పేజీలు ఉండాలంటే ఏదోటి చేయాలిరా టీవీల్లో పేపర్లో ఎవరిదో న్యూస్ మనం చూడటం కాదురా మనవే న్యూస్ అవ్వాలి ఏ బ్యాక్గ్రౌండ్ ఉందని ఫేమస్ అవుతావరా కష్టపడి అవుతా ఈ రోజుల్లో కష్టపడితే పైకి పోతాం గాని పైకి రామురా అయితే ఇది వాడదాం ఈ ప్రపంచంలో వాడే కొద్ది పెరిగేది ఇది ఒక్కటే ఎందుకు కాదురా చూసారా ఇంత చిన్న బాటిల్ అంత పెద్ద చీరను ఎలా డిస్టర్బ్ చేసిందో ఆరు అడుగులున్నాను ఈ రాష్ట్రాన్ని డిస్టర్బ్ చేయలేనా చేయలేనా డిస్టర్బ్ ఎప్పుడే లేచాడా చానా కూడా చేశాడ బాబే పూజే ఏంటయ్యా పొద్దున్నే వీళ్ళకి అండం పెడుతున్నావు మనకి ఏమైనా కావాలంటే వాళ్ళు మనం ఏమైనా కావాలనుకుంటే వీళ్ళు అబ్బో ఇప్పుడు అంత అర్జెంటుగా తమరేం కావాలనుకుంటున్నారు వేమా ఇని మా ఊరిపల్లినే చచ్చుకొని బతికినాక ఇలా షాక్ నిచ్చి చంపకు నేను సెలబ్రిటీ అయ్యే దాకా నేను ఎప్పుడైనా మీడియం అనేంటికి రావచ్చు బ్యూటీ పార్లర్ కి వెళ్ళి తలకి రంగు ఎంచుకోడం ముసలే ఆ పిచ్చి బాగా భాగముదిరింది పిచ్చి మొదటం కాదు పిచ్చకె స్టార్ సారా సారం సారా చాటకళ్ళని తాగుదాము రారా ఏ మంచింగు లేకపోతే మాయరా మందు మస్తు గుంత గుద్దుదాము రారా ఏ ఏయ్ చూసావా బావattnన్నకి లైపోచింది ఆ మంచి శకును రా బావ కూర్చా ఇగో గొట్టల్తో భాగం ఉంది అబ్బో నువ్వేం ట్రయల్ అందరూ ప్యాక్ ఆడుతుండే జంగ్లీ రమ్మి ఆడుతున్నావు అది మాసకేం అయితే ఇది మైండ్ గేమ్ మా అవును లేదు డబ్బుతో పనిలేదు కదా నువ్వేంట్రా పేపర్ లోను టీవీలో వస్తాను డైరెక్ట్ గా వచ్చావు మందులో సవా లక్ష అంటాం పొద్దున గుర్తుంటా ఏంటి రాత్రి తాగిన బ్రాండే గుర్తుండదు వాగిందే గుర్తుంటుంది సరే ప్యాకిలే అబ్బో పన్నెండు అయిపోయింది టచ్ కావాలి చిన్న ఇంకా మొక్క ఎత్తున ఏంట్రాడవుడి లక్షలు వస్తున్నాయి కదా మినిస్టర్ గారు మన గ్రౌండ్ లో మీటింగ్ అంటే మందు బిర్యానీ పొట్టలు ఇస్తారని శంకర్ ఓ పని చే మంది ఎక్కువ అవుతుంది కానీ నాలుగు సిల్ బీర్ చెప్పు బిర్యానీ గుమ్మేద్దాం ఒక దేశం వెనక పడిందంటే దానికి రైతు కారణం ఒక దేశం ముందుకు వెళ్తుందంటే దానికి రైతు కారణం చెప్పట్లు చెప్పట్లు అసలు వ్యవసాయం అనే పదంలోనే సాయం ఉంది అగ్రికల్చర్ అనే మాటలోనే కల్చర్ ఉంది ప్రపంచానికి కల్చర్ని సాయం చేసే గుణాన్ని నేర్పిందే రైతు రైతుల ఆత్మహత్యల్ని ఆపడానికి మీ కన్నీళ్లు తుడవడానికి నేను వచ్చాను మన ముఖ్యమంత్రి అశోక్ గజపతి గారి నాయకత్వం కామన్ మ్యాన్ చెప్తుంటే కాలు కూడా వింటలేదురా అది ఓ సెలబ్రిటీ తొలి చెప్తుంటే ఎలా వింటారో చూడు ఇలా కాదు రయేష్ రాయడి తీరా చెప్తాను ఎందుకు అందుకోరా రాయ్ కాదురా కాదు బాబు నువ్వు సూపర్ రా బావా ఇప్పుడు చూడు పట్టుకోండి సరే సరే క్లియర్ గా రావాలి అది

ఏ పార్టీ వాడు వాడు ఏ పార్టీ కార్యకర్త కాదన్న నిన్న దగ్గరైనా సుపారీ తీసుకున్నాడా సుపారి కాదు మానిక్ చంద్ కాదు వాడేదో వాడేదో అదే వాడేదో వాడేదో చెప్పరా వాడు పేపర్ లో పేరు రావడం కోసం కొట్టాడన్నా పేపర్ లో పేరు రావడం కోసం కొట్టాడా పేపర్ లో పేరు రావడం కోసం మంత్రిని రాయితాడా వాడే సార్ నా ఎన్కౌంటర్ అకౌంట్ లో వేసుకుంటా ఏ సేమ్ సార్ వాడిని బాడీలో ఎక్కడ బుల్లెట్ దిగినా బతికే ఛాన్స్ ఉంటుంది ఇక్కడైతే కన్ఫామ్ కాల్చండి కాల్చండి దగ్గర నొక్కండి ఏంట్రా నీకు భయం లేదా దాంతో పెద్దగా పరిచయం లేదు హిమాచలం పంచ్ బాగుంది కొట్టాడు చెప్పండి సార్ ఏంటో ఇది ఎందుకు కొట్టావు అధ్యక్ష సింగిల్ ఎజెండా పేపర్ లో పేరు రావడం కోసం ఫేమస్ అవడం కోసం పేపర్ లో పేరు రావడం కోసం ఒక మినిస్టర్ ని చంపేస్తావా చంపేయాలనుకుంటే రాయితీ ఎందుకు కొడతాను అదే సైజ్ బాంబే సౌండ్గా సింహాచలం రిలాక్స్ సార్ ఎవరో కాన్ఫిస్ గా కొట్టమని కొడితే సెన్సేషన్ ఎందుకు అవుతుంది ఇలా మీరు మీడియా నా దాకా ఎందుకు వస్తారు ఒక మినిస్టర్ గా నేను తలుచుకుంటే ఏమి చేయలేరండి నా మీద ఏ కావాలన్నా అక్కడ జనాలు తేనెటీగల్లా లెగుస్తారు అంటే నువ్వు ఫేమస్ అవడం కోసం ఏమైనా చూస్తావా సిక్ ఉందిరా అందుకే గ్రౌండ్ లో దించాను గుడ్ ఎక్స్పీరియన్స్ ఫస్ట్ టైమ్ ముచ్చటిస్తుందిరా ఏ నిన్ను చూస్తుంటే పదిహేనుల క్రితం నేను ఎలా ఉండాలనుకున్నాను అలా ఉన్నావురా పని చేస్తావా మీతో పని చేస్తా వాడిని నెత్తి కొట్టాడు వాడితో పని లేదురా తెలివితో కొట్టాడు ఇంకోసారి అన్ని సార్లు ఆలోచించడానికి అయింది నీలా మట్టి బుర్ర కాదు మంత్రి శాలరీ ఎంత ఫ్రెండ్స్ ఫ్యాన్స్ కలుపుకొని టేక్ హోమ్ నెలకు లక్ష ఏయ్ పదేళ్ళ నుంచి పని చేస్తున్నా నాకే పాతికి ఇక్కడ సిగ్గు లేదురా దేనికి సాలరీ టాలెంట్ కి ఇస్తారు ఎక్స్పీరియన్స్ ఇ కాదు గుట్ట కుట్టాలనుకుంటే కలిసిపోయి వస్తున్నారు ఇంటిరా ఓరు బావ్ ఒక రాయితో ఐతో రాయి గట్ట ఫేమస్ అయిపోయారు రా ఏ చూపించు ఆకాశ్ దెబ్బ మంత్రి అబ్బా సూప్రహ్ ఒరే పని చేయండి రా ఈ కటింగ్ అని తీసుకొని పెద్ద పెద్ద పోస్ట్ లేసి ఊర్లో ప్రతి సెట్ లో అదిరిపోయే సైజు లో పడిపోవాలరా ముఖ్యంగా మా ఇంటి బయట ఎక్కువ వాట్సాప్ ఫేస్బుక్ లో కూడా వన్ అవర్ లో వైరల్ చేస్తావరా ఏంట్రా ఇది న్యూస్ అవ్వాలంటే కొంత న్యూసెన్స్ అవ్వాలనే ఎందుకురా ఇదంతా స్టోరీ ఇప్పుడేగా మొదలైంది ముందు ముందు చూడేలా ఉంటుందో రండి రా ఏంటో అన్న ఈ మధ్య అన్ని గుడ్ ఏంటన్న ఇది సెంట్రల్ మినిస్టర్ సుబ్బారెడ్డి కొడుకుతో నీ కూతురు సంబంధం ఒక్క అయింది అని పిలిచి అంత డల్ గా వేస్తా సంబంధం గురించి నాకు సంతోషంగానే ఉండాలి సాంబు కానీ పాప కెనడా నుంచి వస్తుందనే కొంచెం భయంగా ఉండదు ఒక రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ మాట్లాడాల్సిన మాటనే ఇది నీకు తెలుసుగా సాంబు మా నియోజకవర్గంలో గన్ రెడ్డి కుటుంబంతో నాకున్న గొడవల గురించి ఈ టైంలో వాడేమైనా అటాక్ లు చేసి ఆ గొడవలు సుబ్బారెడ్డి గారికి తెలిసి సంబంధం ఏమన్నా వెనక్కి అని కొంచెం సెక్యూరిటీ నీ చేతిలో పనే కదన్నా వంద తీసుకురావడానికి పదేండ్ల తర్వాత బిడ్డ ఇంటికి వస్తా అంటే చూపించాల్సింది పవర్ కాదు ప్రేమ పైగా అట్లా చేస్తే నా కూతురు ఇండియా వస్తాందని నేనే డప్పు వేసుకున్నట్టు అవుతుంది అయితే ఓ పని చేద్దాం నీకు ఆకాశం గురించి చెప్పాను కదా వాడిని పంపిద్దాం ఒక్కడిన్న ఆ ఒక్కడే అన్నా వచ్చి నాలుగు రోజులు కూడా కాలేదు ఓల్డ్ సిటీలో పాత పొకాయిలన్నీ వసూలు చేసిపెట్టాడు ఎంతైనా ఒక్కడినే పంపడం రిస్క్ ఏమో మోసం ప్రాణాలు కాపాడడానికి కావాల్సింది క్రౌడ్ కాదన్నా కలేజా అది వాడిలో అన్లిమిటెడ్ పైగా కొత్తవాడైతే ఎవరికి ఏ అనుమానం రాదు సరేలే ఓరు బా పొద్దునే ఎక్కడ కనబడలేదు ఎక్కడికి వెళ్ళిపోనరా ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ కా ఫ్లైట్ ఎక్క నిన్నె వదిలేస్తాను రా నేను వచ్చింది నీ ఆబోయ్ చెల్లి నాకు రిసీవ్ చేసుకోవడానికి ఎవరు బాబా చెల్లి మన హోమ్ మినిస్టర్ కూతురు మినిస్టర్ కూతురా కూతురుతో పెట్టుకుంటే అనుకోండి శాస్త్రం వచ్చే వచ్చాయి ప్రేమ కోసం పోతే చరిత్రలో మిగిలిపోతాం రా కర్రీ బావా ఆల్ యాప్స్ డౌన్లోడ్ చేసిన ఐఫోన్ సిక్స్ ప్లస్ లో ఉందిరాకుంటా ఆహో ఆ రేంజ్ లో ఉందరో పల్లెటూరులో పువ్వు ఇస్తే పడిపోద్ది అనుకుంటావా పూ ఇచ్చి పూ పడేసి పడేస్తా పువ్వు పడేసి పడేస్తావా అదే అలాగా ఫోన్ పెట్టారా మళ్ళీ చేస్తాను